పల్లవి భరత్ దగ్గరికి వచ్చి, ఏంటి భరత్ ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? అసలు మీరు పెళ్లి చేసుకున్నారనే కానీ మీరు ఎప్పుడైనా సంతోషంగా ఉన్నారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భరత్ అయితే పల్లవి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అయినా మీ అక్క ఏంటి అలాంటిది, మీ ఇద్దరికి పెళ్లి చేస్తే సరిపోతుంది అనుకొని ఊరుకుండిపోయిందా ఏంటా? అసలు మీరు ఎలా ఉండాలి, ఇప్పుడు ఏంటి ఇలా ఉంటున్నారు, నాకు అర్థం కావటం లేదు. నేనే ఇంతగా మీకోసం ఆలోచిస్తున్నాను, అవని అక్క ఏంటి మీకు పెళ్లి చేసేస్తే చేతులు దులిపేసుకుంది అంతేనా, అంతవరకే ఉంటుందా ఏంటా? నేనైతే నీకోసం ఏదేదో చెయ్యాలి అనుకుంటున్నాను, మీ అక్క మాత్రం చూసావా నిన్ను ఎలా దూరం పెడుతుందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న భరత్కి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అవును నిజమే కదా, పల్లవి అక్క కూడా చెప్తుంది, అక్క నన్ను ఈ మధ్యన పట్టించుకోవడమే మానేసింది, అసలు మేము ఎలా ఉన్నామో కూడా కనుక్కోవడం కూడా మానేసింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి కూడా అటువైపుగా వచ్చి వాళ్ళిద్దరి మాటలు వింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం, మీ అక్క గురించి నేను తప్పుగా మాట్లాడాలి అని మాట్లాడటం లేదు, నేనే నీ కోసం అంతగా ఆలోచిస్తున్నాను, అవని అక్క ఎందుకు ఆలోచించటం లేదా అని ఆలోచిస్తున్నాను అంతే, దానికోసమే చెప్తున్నాను కానీ అవని అక్క చెడ్డది అని మాత్రం నేను చెప్పడం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. సరే నాకెందుకులే, నీ గురించి నేను అంతగా ఆలోచిస్తున్నాను కానీ మీ అక్క మాత్రం ఆలోచించటం లేదు అని చెప్తున్నాను అంతే, సరే నేను వెళ్తున్నాను నాకెందుకులే అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి అయితే, ఏంటి వదిన ఇలా వదిన కోసం ఇలా మాట్లాడుతుంది పల్లవి, అయినా వదిన కూడా ఈ మధ్యన చాలా మారిపోయింది, తన బిహేవియర్ నాకు కూడా అలాగనే అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అవని కోసం చాలా తప్పుగా అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.